Hello, good morning, welcome to Tanu Manu vlogs. ఈరోజైతే మనం శనగలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. శనగలు అయితే చాలా ఈజీ ప్రాసెస్, చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అందరూ కూడా ట్రై చేయండి. ఈ మ్యాక్సిమం రోజు తినొచ్చు, రోజు తిన్నా ఏం కాదు, చాలా హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ అండి. నేను కొంతకాలం నుంచి కొంత అయితే తగ్గించాను కానండి, చాలా ఎక్కువ వాడేదాన్ని, ఎక్కువ ఇలా నానబెట్టే తినేసేదాన్ని ఎక్కువగానా. ఇప్పుడు పళ్ళు కొద్దిగా పనిచేయక ఉడకబెట్టుకొని తింటున్నాం. కానీ ఈ వరలక్ష్మీదేవి పూజకి కానీ వినాయక చవితికి కానీ పెట్టుకుంటారు మా వైపు అయితే, అప్పుడే ఎక్కువగా వాడతారు. కానీ నేనైతే ఎప్పుడు ఉట్టప్పుడు కూడా యూజ్ చేసేదాన్ని. చాలా రోజులు బట్టి కొన్ని రోజులు బట్టి తగ్గించాను, పళ్ళు కొద్దిగా నొప్పిగా ఉన్నాయని. ఇప్పుడైతే మళ్ళీ యూజ్ చేస్తున్నాను అనమాట ఎక్కువగాన. చాలా హెల్త్కి మంచిది ఇవి. ఇలా ఒక గ్లాస్ అయితే రాత్రి నానబెట్టుకున్నానండి, శుభ్రంగా వాష్ చేసి నానబెట్టుకొని ఉదయం లేసి అయితే ఇలా కుక్కర్లో వేసుకున్నాను. ఉదయం లేసి కూడా మళ్ళీ ఆ వాటర్ని శుభ్రంగా కడిగేయాలండి. ఒకసారి నానబెట్టిన వాటర్ని కడిగేసి బాగా ఉడకబెట్టుకుంటే ఇక ఇలా తయారయ్యండి. ఉడకబెట్టేసాను. ఒక కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్లు వస్తే చాలండి, ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత మనం పోపు పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి దీనికి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపులు, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొద్దిగా పసుపు, కారం వేసి వేయించేసుకొని శనగలు వేసుకుంటే శనగల పోపు అయితే రెడీ అండి. మేము ఎక్కువగా వరలక్ష్మీదేవి మాత్రం 4 శుక్రవారాలు, మంగళవారాలు కూడా, మంగళవారాలు అయితే నానబెట్టి అలా ప్రసాదంగా పెడతాము, శుక్రవారాలు అయితే ఉడకబెట్టి పెట్టుకుంటాము. నానబెట్టి పెట్టినా తినేయగలిగితే తినేయవచ్చు, లేకపోతే ఉడకబెట్టుకొని మళ్ళీ తింటాము. అవి వరలక్ష్మీదేవికి ఇష్టం అంటారు. కానీ దాని సైంటిఫిక్గా రీజన్ అయితే ఇలా వర్షాకాలంలోని మనకి ఇమ్యూనిటీని ఎక్కువగా ఇస్తాయన్నమాట. దానివల్ల మనకి ఈ పూజకి ఇవి ప్రసాదం తినండి, ఈ పూజకి ఇవి ప్రసాదం తినండి అని పెద్దలు ఎప్పుడో పెట్టారు. ఆ ఆనవాయితీ ప్రకారం మనం కొన్ని అయితే చేస్తున్నాం, కొన్ని అయితే వదిలేస్తున్నాం. వదిలేయకూడదండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసాను. ఎండుమిరపకాయ అయితే ముందు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేసాను. వేసి వేయించి శనగలు వేసేస్తే పోపు రెడీ అండి. చాలా సింపుల్గా, ఆయిల్ అసలు కనిపించలేదా, కానీ శనగలు పట్టుకుంటే ఆయిల్ ఉంటుందండి. శనగలకు అసలు ఆయిల్, శనగలు కానీ బఠానీలు కానీ చాలా తక్కువ అబ్జర్వ్ చేస్తాయి. అందువల్ల ఇవి హెల్త్కి అయితే చాలా మంచిది. అందరూ కూడా ట్రై చేయండి. ఇది సింపుల్ రీజను, కానీ మన హెల్త్ కూడా చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి వీటి వల్ల. ఇవి మానేసిన కాడి నుంచి కూడా నాకు కొద్దిగా హెల్త్ కూడా ప్రాబ్లం తేడా కనిపిస్తుంది. మళ్ళీ మా ఆయన గారిని తెచ్చియండి, ఇవి నా చాలా రోజులు బట్టి తేకుంటున్నారు అంటే తెచ్చారు. తెస్తే అలా కంపల్సరీగా నాకు వారానికి 2 టైమ్స్ మాత్రం ఇవి చేసుకుంటూనే ఉంటాను.
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. స్నాక్స్ కింద అయినా బాగుంటాయి, అన్నం సాంబార్ చేసుకొని నంచుకున్నా బాగుంటాయి. ఎలా తిన్నా మనం పర్వాలేదు, సూపర్గా ఎలా అయినా తినేయవచ్చు. ఇందులో చాట్ కింద చేసుకుందాము అంటే కొద్దిగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, నిమ్మకాయ పిండుకొని చాట్ కింద కూడా సాయంకాలం స్నాక్స్ కింద పిల్లలకు కూడా పెట్టండి, చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇవి. వీటి కోసం అయితే చిన్నప్పుడు నిజంగా అలా చెప్తే మీరు ఏమైనా అనుకుంటారేమో కానీ మేమైతే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు వినాయక చవితికి మాత్రమే చేసేవారు. ఈ వినాయక చవితి ఎప్పుడు వస్తుందా, ఇవి ఎప్పుడు పెడతారా అని ఎదురు చూసినట్టు ఉండేవాళ్ళమి. వినాయక చవితికి ప్రసాదాలు పంచిపెట్టేవారు కదా, వీటి కోసం కూడా వెళ్ళేవాళ్ళమి. ఇదేంటి ఈవిడ అలా చెప్తుందా అనుకుంటారేమో. మీరు కూడా అలా చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా వీటి గురించి తెలిసిన ఉపయోగాలు అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Please please like, share and subscribe అండి. Thank you for watching.